ఓం మహాగణపతే నమః. జూలై మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో శుక్రుడు తన సొంత రాశి అయినటువంటి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా గురువు మనకి మిథున రాశిలోను, అదేవిధంగా రవి కూడా మిథున రాశి, అదేవిధంగా కర్కటక రాశిలో ఈ మాసంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మనకి కర్కటక రాశిలో సంచారము, కేతువు అదేవిధంగా కుజుడు మనకు సింహరాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాయి. ఇక చూసుకున్నట్టయితే రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోను, అదేవిధంగా శని మీనరాశిలో సంచారం అనేది ఈ మాసంలో అనగా ఈ జూలై మాసంలో గ్రహం యొక్క సంచారం. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కన్యారాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే కన్యారాశి వారికి ఈ మాసంలో దాదాపు చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వీరికి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కన్యారాశి వారికి కలగజేస్తాడు. ముఖ్యంగా శుక్రుడు రెండవ అధిపతి, తొమ్మిదవ అధిపతి అయినటువంటి శుక్రుడు తొమ్మిదవ భావంలో సంచారం అనేది ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో వీరికి చాలా చక్కటి ఫలితాలు అనేవి ఎక్కువగా కలుగుతున్నాయి. అదేవిధంగా ఆధ్యాత్మికతకు సంబంధించి కానీ ప్రయాణాలకు కానీ కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో తప్పకుండా వీరికి కలుగుతాయి. ముఖ్యంగా ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం లాంటి పనులు మీరు చేస్తారు. దంపతుల మధ్య ఆనందము సంతోషం అనేది ఉంటుంది. భార్య వల్ల ఆనందము సంతోషం అనేది ఉంటుంది. కుటుంబం వల్ల కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఆనందము సంతోషం అనేది మనకు కలుగుతుంది. ముఖ్యంగా మంచి వస్త్రధారణ, తృప్తికరమైనటువంటి భోజనము, అదేవిధంగా వాహన సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి కన్యారాశి వారికి ఈ మాసంలో తప్పకుండా కలుగుతాయి. అదేవిధంగా వీరికి కన్యారాశి వారికి మనకు రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇది ఇంకా చాలా చక్కటి ఫలితాలు మనకు కలగజేస్తుంది. ముఖ్యంగా దశమాధిపతి అయినటువంటి బుధుడు అంటే ఏదైతే మనము ఆ వృత్తి ఉన్న ఉందో మీరు చేస్తున్నటువంటి జాబు వల్ల అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. జాబులో లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇది మనం చెప్పవచ్చు. వ్యాపారం చేస్తున్న వారు కూడా చాలా చక్కగా చక్కటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఎందువల్లంటే బుధుడు వ్యాపారానికి సంకేతం కాబట్టి బుధుడు వీరికి రాష్ట్రాధిపతి, అదేవిధంగా లాభాధిపతి, అదేవిధంగా దశమాధిపతి చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించినటువంటి కారకత్వం వహిస్తాడు. తను లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి తప్పకుండా చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. కొనడము, అమ్మడము, ట్రేడింగ్ విషయాలు లేదా వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు, మీరు పనిచేసే చోట విషయాలు, అదేవిధంగా కమ్యూనికేషన్ రంగానికి సంబంధించినటువంటి విషయాలు, పరస్పరం అంటే ఇతరులతో ఇతరులతోని మనము డీల్ చేసేటటువంటి విషయాలు, ఇలాంటి విషయాల్లో చక్క చక్కటి ఫలితాలు కలుగుతాయి. స్నేహితుల వల్ల కూడా లాభాలు పొందేటటువంటి అవకాశాలు మనకు కన్యారాశి వారికి ఈ మాస ఈ మాసంలో కలుగుతుంది. మంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక రవిగ్రహం కూడా చూసుకున్నట్టయితే రవిగ్రహం కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. రవి దశమంలో సంచారం చేస్తున్నాడు మొదటి రెండు వారాలు, తర్వాత లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. దశమంలో రవి దిగ్బలి అంటే ఏంటంటే చాలా ఎక్కువ బలవంతుడు అనమాట. అంటే దశమం మళ్ళీ మనకు చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించినటువంటి కారకత్వం వహిస్తుంది. కాబట్టి ఇది ఇక్కడ మనకు బుధుడు మనకు వృత్తికి కారకత్వం వహిస్తున్నాడు, మనకు రవి కూడా దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి కన్యా రాశి వారికి తప్పకుండా ఈ మాసంలో వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది. ఈ రవి మనకు రెండు వారాల తర్వాత మూడో వారం నుంచి నాలుగో వారం అంటే పదిహేను తర్వాత నుంచి లాభస్థానంలో సంచారం చేస్తారు. కాబట్టి అక్కడ కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పనికి తగినటువంటి ఫలితము లభించడం, కార్యసిద్ధి, కుటుంబంతో ఆనందంగా గడపడము, అదేవిధంగా మీకు మంచి గౌరవ మర్యాదలు సమాజంలో కానీ పనిచేసే చోట కానీ పెరగడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ కన్యరాశి వారికి ఈ మాసంలో మనం చూడవచ్చు. రాహు కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రాహు వల్ల కూడా ఏదైనా శత్రునాశనం ఉంటుంది. అంతేకాకుండా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయి అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా మనకి కన్యరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా కన్యరాశి కుజుడు కుజుడు మూడవ అధిపతి, అష్టమాధిపతి అనేటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి కాస్త అనుకోకుండా ఖర్చులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఖర్చులను కనుక మీరు జాగ్రత్తగా అవాయిడ్ చేయగలిగితే లేదా ఖర్చులను జాగ్రత్తగా డీల్ చేయగలిగితే చక్కటి ఫలితాలు కన్యారాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక మీరు ముఖ్యంగా హనుమంతుని పూజించండి. తద్వారా ఈ మాసంలో మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో ముఖ్యమైనటువంటి సంఘటనలు కనుక జరుగుతున్నటివి చూసుకున్నట్టయితే మనకు జూలై పదవ తేదీన గురు పౌర్ణమి అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక చక్కటి రోజుగా మనము గమనించవచ్చు. ఈరోజు మీకు ఎవరైతే గురువులు ఉన్నారో, మీకు విద్య నేర్పిన వారు కానీ, లేదా మీ యొక్క జీవితంలో మీకు సలహాలు ఇచ్చేవారు కానీ, మీ ఆధ్యాత్మికత గురువులు కానీ ఉన్నట్టయితే వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క గురువులకు పసుపు రంగు వస్త్రాలు లేదా స్వీట్స్ లాంటివి సమర్పించుకొని పసుపు రంగు పూలతో పూజించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు ఈరోజు జరుగుతాయి. ఇంకా చూసినట్టయితే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అనేటటువంటి మంత్రాన్ని కూడా మీరు జపించుకోవడం వల్ల ఈరోజు ప్రతికూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహం వల్ల కూడా కలిగే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా దానం చేయడం వల్ల ఈరోజు చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదొక పరిహారంగా కూడా మనకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహానికి సంబంధించినటువంటి దానము అంటే పసుపు రంగు వస్త్రాలు కానీ, అదేవిధంగా మనకి బెల్లం కానీ, అదేవిధంగా అరటి చెట్టుకు పూజించడం కానీ ఇలాంటివి చేసినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇలాంటి పసుపు రంగు వస్త్రాలు, బెల్లము లాంటివి దానం చేయడం వల్ల కూడా మనకి ఈ గురుగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ఏదైనా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి, వివాహం డిలే అవుతున్న వారికి ఇది ఒక మంచి చక్కటి రెమెడీగా మీకు కలుగుతుంది. అదేవిధంగా సంతానం గురించి కూడా చూస్తున్న వారికి కూడా చక్కటి రెమెడీ అనేది మనకు కలుగుతుంది. అయితే ఈరోజు ఇంకా చూసినట్టయితే మనం గురు బీజ మంత్రాన్ని పఠించడం వల్ల కూడా నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మనకు ఈ చక్కటి ఒక పరిహారంగా కలుగుతుంది. ఓం గ్రాం గ్రీం గ్రోం సహా గురువే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కనుక పఠించినట్టయితే ఈరోజు మీకు గురుగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది, గురుబలం కూడా పెరుగుతుంది. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ప్రతి రాశి వారికి మనకి కలుగుతాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామం పఠించండి. వీలైనట్టయితే ఈరోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అదేవిధంగా తులసి మొక్కను నాటడం వల్ల కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు ఈ యొక్క ఏదైతే గురు పౌర్ణిమ అనుకుంటున్నామో ఆ రోజు కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ఈ జూలై మాసంలో ఇంకొక ముఖ్యమైనటువంటి పండుగను మనం గమనించినట్టయితే మనకు జూలై ఇరవై తొమ్మిదవ తేదీన నాగుల పంచమి అనేటటువంటి పండుగ మనకు కలుగుతుంది. ఆ రోజు ముఖ్యంగా నాగదేవతారాధన కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక చూసినట్టయితే ఆ రోజు జూలై ఇరవై తొమ్మిది మనకు ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషం నుంచి మొదలుకొని ఎనిమిదిన్నర వరకు, ఉదయం ఎనిమిదిన్నర వరకు దాదాపు రెండు గంటల ముప్పై ఐదు నిమిషంల వరకు ఈ ముహూర్తం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు నాగదేవతారాధన చేసినట్టయితే అది ఒక పరిహారంగా పనిచేసి చాలా చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే మనకు డిలేడ్ మ్యారేజ్ అంటే ఏంటి, మీరు ఒకవేళ మీ యొక్క వివాహం ఆలస్యం అవుతున్నా కానీ, లేదా చైల్డ్ బర్త్ ఎవరికైతే సంతానం గురించి చూస్తున్న వారికి సంతానము ఆలస్యం అవుతున్నా, లేదా సంతా సంతానం కలగడానికి కాస్త ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ నాగదేవతారాధన చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు నాగదేవతకు సంబంధించినటువంటి ఆలయ సందర్శనం చేయడము, నాగదేవతకు మనము పా పూ మనము ముఖ్యంగా పాలను అభిషేకం చేయడం వల్ల చక్కటి రెమెడీగా మనం చూడవచ్చు. అంతేకాకుండా మీరు ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మనకు ఒక చక్కటి పరిహారంగా కూడా కలుగుతుంది. తద్వారా మీకు ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ముఖ్యంగా మ్యారేజ్కి సంబంధించినటువంటి ప్రాబ్లం కానీ, సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లం కానీ, ఏదో మనకి జెనెటిక్ అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా వంశపారంపర్యంగా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనుక వస్తున్నట్టయితే మనకు ఎందుకు పనులు ఆలస్యం అవుతున్నాయో తెలియకుండానే ప్రతి పనిలో ఆటంకం కలగడము, మనం అనుకున్నటువంటి పని చేయలేకపోవడము, అది ఎందుకు పూర్తి కావట్లేదో మనకు తెలియకుండా ఉండడము లాంటివి ఈ యొక్క నాగదేవత ఆరాధన చేయడం వల్ల తప్పకుండా ఒక చక్కటి రెమెడీగా పనిచేస్తుంది. మీకు ఏదైతే ఏ విషయాలనైతే ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాలకు తప్పకుండా విరుగుడు లాంటివి అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ నాగదేవరా నాగదేవతారాధన అనేది మీ యొక్క జన్మ జాతకంలో గనక రాహు కేతు అంటే ఒకటవ స్థానంలో కానీ, ఏడవ స్థానంలో కానీ, ఐదవ స్థానంలో కానీ, ఎనిమిదవ స్థానంలో కానీ ఈ స్థానాల్లో కనుక ఉన్నట్టయితే తప్పకుండా ఈ నాగదేవతారాధన చేయడం వల్ల ఆ రోజు ముఖ్యంగా నాగదేవతకి పాలు పాలతో అభిషేకం చేయడము, పుట్టలో పాలు పోయడము, లేదా విష్ణువు యొక్క ఆలయం సందర్శించడము, లేదా శివుని యొక్క ఆలయం సందర్శించడం వల్ల ఇది ఒక చక్కటి పరిహారంగా ప్రతి రాశి వారికి ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వీలున్న వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవడము మంచిది. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై పదవ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై పదవ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు ఈ గురు పౌర్ణిమ జూలై పదవ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ